అవయవం పాడైపోతే మన దేహంలో ఆ అవయవాన్ని తీసేసి ఇంకొకటి పెట్టుకుంటాం. ఒక కిడ్నీనా హార్టా లోపల ఏమైనా అవయవాలు పోతే వాటిని తీసేసి వాటి ప్లేస్లో ఇంకోటి పెడతారు. ఇదందరికీ తెలుసు. ఇది ఈరోజు అవయవం బాగలేదని అది తీసేసుకొని ఇంకొకటి నువ్వు పెట్టుకుంటున్నావా? ఇంకొకటి పెట్టుకుంటున్నావు కదా. మరి నీ కళ్ళే పోయినాయి, నువ్వు ఏం చేసుకుంటున్నావు? ఈ ఆత్మీయంగా నీ కళ్ళే పాడైపోయినాయి, ఆత్మీయంగా నీ మనసే పోయిందయ్యా. నీ మనసే పోతే నువ్వు దాన్ని తీసేసి ఈ అవయవాల్లాగా ఆ పాప అవయవాలను పోగొట్టుకొని పవిత్రమైన అవయవాలు నువ్వు తెచ్చుకోవాలి కదా, తెచ్చుకోవాలి కదా. హార్ట్ ప్లాంటేషన్ నువ్వు చేసుకోవాలి కదా, I plantation చేసుకోవాలి కదా. ఆత్మీయంగా నువ్వు ఎక్కడ చేసుకుంటున్నావు? నువ్వు ఎక్కడ చేసుకుంటున్నావు చెప్పు. దేవుడు ఏమంటాడంటే, లోకంలో అవయవాలు పోతే దాన్ని మార్చుకోవడం తెలుసు కదా, నీ గుండెనే పోయిందిరా, నువ్వు దాన్ని మార్చుకోవా మార్చుకోవా అని దేవుడు అడుగుతున్నాడు. మార్చుకోవాలి ప్రేమైన దేవుడు.